Kanakadharaku స్వాగతం. ఈరోజు Kanakadharaలో మన ప్రసాదం తెల్ల శనగల వడలు అన్నమాట. మీరు ఈ వడలు తెల్ల శనగలు నానబెట్టుకొనైనా చేసుకోవచ్చు, లేదా మనం రెగ్యులర్గా చేసుకుంటాం కదా నల్ల శనగలు, వాయనానికి ఇచ్చే శనగలతో కూడా మీరు ఈ రెసిపీ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసే రెసిపీ అన్నమాట. తెల్ల శనగలు నైటే నానబెట్టి పెట్టేశాను. అల్లం, జీలకర్ర, కాస్త బియ్యపిండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, అంతే, ఇంకేం అవసరం లేదు. ముందు మిక్సీ జార్లో అల్లం, అలాగే జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, శనగలకి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేసుకొని కచ్చా పచ్చాగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న శనగలు వేసేసి వీటిని కూడా మొత్తం మెత్తగా పట్టకూడదు, కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త బియ్యపిండి వేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలి, ఒకేసారి కాకుండా. బియ్యపిండి వేస్తే బైండింగ్ అన్నమాట, మంచిగా వడలు ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా వస్తాయి వడలు. అంతే, ఇందులో పసుపు ఏం వేయను నేను, డైరెక్ట్గానే వేసేసుకోవడం. కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి కాంబినేషన్తో ఈ వడలు చాలా బాగుంటాయి. ఇంకా దీనికి పచ్చడి కూడా ఏం అవసరం లేదండి, జస్ట్ మనం తయారు చేసుకొని నైవేద్యం పెట్టుకొని తినేయచ్చు. వేడిగా ఉన్నప్పుడు బాగుంటాయి, చల్లగా అయిన తర్వాత కూడా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి. వడపిండి తయారైంది. ఎప్పుడు వడలు చేసేటప్పుడు ఇలా పక్కన నీళ్లు పెట్టుకోవాలి. గిన్నెలో నీళ్లు పెట్టుకొని చేతి తడిగా చేసుకొని, అరటాకుంటే అరటాకు సహాయంతో ఒత్తేసుకోండి, లేకపోతే మామూలుగా చేతితో ఒత్తుకున్నా కూడా వస్తాయి. ఇలా రౌండ్గా చేసి జస్ట్ ఇట్లా ప్రెస్ చేయడమే. ఇలా ప్రెస్ చేసి నూనెలో వేసుకోవడమే. ప్రతిసారి అరిటాకు తడి చేసుకొని చేతి కూడా తడిగా ఉండాలి. ఇలా రౌండ్గా ఒత్తేసుకొని ఇలా ఒత్తడం అంతే. నూనెలో వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. అన్నీ ఇలాగే ఒత్తేసుకోవడం చాలా సింపుల్ కదా. ఇవి పెద్ద మంటలో పెట్టి ఎక్కువ వేడిగా ఉన్న నూనెలో వేయించకుండా చిన్న మంటలో స్లోగా మెల్లిగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే లోపల వరకు చక్కగా వేగుతాయి. వేసిన వెంటనే కదపకుండా కొంచెం వేగాక ఇలా తిప్పుకోవాలి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి.
ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ ఏమి ఎక్కువ లాగదు. చక్కగా సింపుల్గా అయిపోయే వడలు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. నానబెట్టిన శనగలు ఉంటే కనుక ఇలా తయారు చేసుకోండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ ఎన్నో మనం Kanakadharaలో చేద్దాం. మీకు కావాల్సిన ప్రసాదాలు కూడా మమ్మల్ని అడిగితే నేను చేసి చూపిస్తాను. చూస్తూ ఉండండి Kanakadhara.